చింతపండు యూస్ చేసి ఏ రెసిపీస్ చేసినా, చారైనా, పప్పు చారైనా, సాంబార్ అయినా, పులుసు అయినా, లేకుంటే చింతపండు పులిహార అయినా కూడా ఈ పొడిని వాడండి. టేస్ట్తో పాటు హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఈ పొడిని ఎట్లా చేసుకోవాలో చూద్దాం. ఈక్వల్ రేషియోస్లో వాము, జీలకర్ర, సోంపు తీసుకోవాలి. నేను ఇక్కడ 2 స్పూన్స్ వాము, 2 స్పూన్స్ జీలకర్ర, 2 స్పూన్స్ సోంపు తీసుకున్నాను. 2 స్పూన్స్ అన్నిటికీ కలిపి హాఫ్ స్పూన్ మెంతులు తీసుకున్నాను అంతే. మెంతులు అనేవి కొంచెం చేదు ఎక్కువ వచ్చేస్తాయి కాబట్టి చాలా తక్కువ తీసుకున్నాను. అదే మీరు 1 1 స్పూన్ తీసుకున్నారనుకోండి, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ వాము, 1 స్పూన్ సోంపుతో పాటు పావు స్పూను మెంతులు తీసుకోవాలి. అన్నీ కలిపి మిక్సీ కొట్టేయండి. ఇది నేను ఎక్కడా వేడి చేయలేదు, డ్రై రోస్ట్ ఎక్కడా చేయలేదు, డైరెక్ట్గా మిక్సీ పట్టేస్తున్నాను. మిక్సీ ఫైన్ పౌడర్ కింద కొట్టేసుకుంటే మీ చారు పొడి లేదా పులుసు పొడి రెడీ అయిపోతుంది. ఇది రెసిపీ అంతా అంటే పులుసు అయిపోతున్నప్పుడు, చారు మరిగిపోతున్నప్పుడు ఒక స్పూన్ వేసి కట్టేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది.
బెనిఫిట్స్కి వచ్చేసరికి డైజెషన్కి బాగా ఉపయోగపడుతుంది. ఎవరైతే గ్యాస్ట్రిక్ ఇష్యూస్ నుండి సఫర్ అవుతున్నారో వాళ్ళు ఉదయానికి ఏమీ తినకముందే ఒక పెద్ద గ్లాసులు వేడి నీళ్ళల్లో దీన్ని అర స్పూన్, ఈ పొడిని అర స్పూన్ కలుపుకొని తాగడం వల్ల మీ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అనేవి తగ్గుతాయి. ఇమీడియట్గా కాదు, లాంగ్ రన్లో కంటిన్యూస్గా 2 మంత్స్ చేయాలి, మంచి రిజల్ట్స్ మీకే కనపడతాయి. డీటాక్స్ కింద ఉపయోగపడుతుంది. డయాబెటీస్తో సఫర్ అవుతున్న వాళ్ళకి కూడా షుగర్ని కంట్రోల్లో ఉంచడానికి ఉపయోగపడుతుంది. తేన్పులు తగ్గించడానికి హెల్ప్ అవుతుంది. వెయిట్ లాస్కి కూడా హెల్ప్ అవుతుంది. నచ్చితే ట్రై చేయండి. Thanks for watching. Please like, share and subscribe.